సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఒడిసి మండల కేంద్రంలోని ఆటో స్టాండ్ వద్ద సిఐటియు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సిఐటియు జెండా ఆవిష్కరణ వివి రమణ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, ట్రాన్స్పోర్ట్ రంగం ప్రధాన కార్యదర్శి పెడబల్లి బాబావలి, మండల కార్యదర్శి శ్రీరాములు కులాయప్ప మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పై తేదీన సిఐటియు ఆవిర్భావం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్మికుల సమస్యలపైన, వర్గ పోరాటాలపైన దేశంలోనే అగ్రభాగాన నిలిచి పోరాటాలు చేసిన చరిత్ర సిఐటియు కార్మిక సంఘానికి ఉంది. కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై రెండు కార్మిక చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడులుగా తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్ల వలన కార్మికులకు అభద్రతా భావం ఏర్పడింది. కార్మికులు రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గతంలో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను యథావిధంగా అమలు చేయాలని సిఐటియు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం రంగాన్ని కాపాడుకుందాం, ప్రైవేట్ రంగానికి వ్యతిరేకంగా పోరాడదామని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు సుధాకర, మాభాష, శంకర, మనోజ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి కార్మిక చట్టాలను. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, సిఐటియు. పోరాడతాం, కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాపాడుకున్నాం ప్రభుత్వ రంగాన్ని. సిఐటియు, సిఐటియు. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, సిఐటియు.